అందరికీ నమస్కారాలండి. మీ అందరికీ తెలుసు, అమరావతి రాజధాని కృష్ణానది పక్కన ఇటు గుంటూరు అండ్ విజయవాడ మధ్యలో నిర్ణయించింది. అయితే ఇక్కడ రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్లో ఈ అమర అమరావతి రాజధాని కట్టడానికి ఆ రోజు నిర్ణయించడం ముఖ్యమంత్రి గారు. దానికి సంబంధించి నలభై ఒక్క వేల కోట్ల రూపాయలకి టెండర్స్ ఇవ్వటం, వర్క్స్ టేకప్ చేయటం, కొంతవరకు వర్క్లు అయినాయి. అదేవిధంగా అధికారుల కోసం బిల్డింగ్స్ దాదాపు మూడు వేల ఆరు వందల బిల్డింగ్స్ కొన్ని అయితే నైంటీ పర్సెంట్ అయిపోయినాయి, కొన్ని ఎయిటీ పర్సెంట్ అయినాయి, కొన్ని సెవెంటీ పర్సెంట్ అయినాయి. అయితే గత ప్రభుత్వం మూడు ముక్కలు ఆట ఆడుతూ దాన్ని యాక్చువల్గా నిర్వీర్యం చేసింది. అయితే మళ్ళా ప్రభుత్వం వచ్చే ముందే ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా చెప్పారు, ప్రభుత్వం రాగానే వెంటనే అమరావతిని టేకప్ చేస్తామని రైతు సోదరులందరికీ చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ రైతు సోదరులు కేవలం యాభై ఎనిమిది రోజుల్లో ఫిఫ్టీ ఎయిట్ డేస్లో వాళ్ళు ముప్పై నాలుగు వేల ఎకరాలు ల్యాండ్ ఇచ్చారు. ఎందుకంటే మా ముఖ్యమంత్రి గారి మీద నమ్మకంతో. అయితే దానికి తగ్గట్టుగానే మేము ఇక్కడ డెవలప్ చేయడానికి అన్ని విధాలు చేసి టెండర్లు ఇచ్చి నలభై ఒక్క కోట్ల వేల రూపాయలకి టెండర్లు ఇచ్చి దాదాపు ఒక ఐదు వేల కోట్ల రూపాయలు కూడా పే చేయటం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో అమరావతి క్యాపిటల్ సిటీ అనేది ప్రపంచంలో టాప్ ఫైవ్ సిటీస్లో ఒకటి చేయాలని ఆ రోజు ముఖ్యమంత్రి గారు మాకు నిర్దేశించారు. ప్రపంచంలో ఉన్న టాప్ ఫైవ్ సిటీస్లో ఒకటి కావాలని దానికి తగ్గట్టుగానే దీన్ని డిజైన్ చేయించాం సింగపూర్ వాళ్ళ ద్వారా, మళ్ళా Norman Foster and Partners London వాళ్ళ ద్వారా బిల్డింగ్స్ యొక్క డిజైన్లు చేయించి యాక్చువల్గా వాటిలన్నింటినీ స్టార్ట్ చేయడం జరిగింది. అయితే గత ప్రభుత్వం వాటిలన్నింటినీ పక్కన పెట్టడం జరిగింది. మళ్ళా రాగానే ఇప్పుడు యాక్చువల్గా ఇదంతా కంప కంపలతో మొత్తం ఈ ముప్పై నాలుగు వేల ఎకరాలు ప్లస్ ప్రభుత్వ భూమి మీద అంతా కంపతో నిండిపోతే వెంటనే ముప్పై ఆరు కోట్ల రూపాయలతో కంపలు కొట్టే యొక్క ప్రోగ్రామ్ని గత ఈ నెల ఎనిమిదో తేదీ స్టార్ట్ చేసాం. నిన్నటికి ఫిఫ్టీ పర్సెంట్ పూర్తయింది. మరొక పదిహేను రోజుల్లో మిగతా వరకు కూడా పూర్తవుతుంది. వన్ మంత్లో పూర్తి చేయాలని టార్గెట్ ఇచ్చాం. అన్నట్టుగానే ఆ ఏజెన్సీ పూర్తి చేస్తామని వాడు మార్నింగ్ కూడా చెప్పారు.